పేట జిల్లాలో ఇమాంపేట సూర్యపేట పట్టణం అనుకుంటాం ఇక్కడ మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ రెండవ తరగతి రెండవ సంవత్సరం విద్యార్థిని వైష్ణవి మరి అనుమానాస్పదలో మరి కాలేజీలో మరణించడం జరిగింది మరి అలా నిన్న వారం భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు భగశ్రీ తర్వాత వైష్ణవి పదవ తరగతి విద్యార్థినులు అనుమానాస్పదంగా స్కూల్లోనే మరణించడం వాళ్ళ బాడీల మీద గాయాలుండడం అదేవిధంగా ఈరోజు మరొక తడి ఆరక ముందే ఈ రోజు సూర్యపేట సాంఘిక సంక్షేమ గురుకులంలో మరొక అమ్మాయి చనిపోవడం ఈ వరుస ఆత్మహత్యలు వరుస అనుమానాస్పద మృతులు ఏవైతే ఉన్నాయో వీటి మీద చాలా అంటే చాలా బాధగా ఉన్నది మరి ఇందుకోసమేనా ఈ రోజు తెలంగాణలో ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ రోజు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఇందుకోసమేనా అప్పుడు ఆత్మహత్యలు జరిగినాయి అప్పుడు విషాహార ఘటనలు జరిగినాయి మళ్ళీ ఇప్పుడు కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి మరి ఎక్కడ పోయండి ముఖ్యమంత్రి ఎక్కడ పోయినారు ఎమ్మెల్యేలు అసలు ఈ శాఖకు ఒక మంత్రి కూడా లేడు ఎవరు చూస్తున్నారో తెలియదు ఎవరికి చెప్పాలో తెలియదు వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఇలా ఆయన ముఖ్యమంత్రి అయింది ఇలా వీళ్ళందరూ ఓట్లేస్తే కదా ఈ పార్టీలో ఎమ్మెల్యేలు అయినరు ఈ రోజు అసెంబ్లీలో ఇంత చర్చ జరుగుతా ఉన్నది మరి ఎక్కడ కూడా ఈ చనిపోతున్న విద్యార్థుల గురించి మాట్లాడతలేదు అంటే ఏంది వీళ్ళు ఏది ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మెలకుండి ఉంటారనా లేకపోతే ఒక హామీ ఇస్తే మెలకుండి ఉంటారనా మీ ఉద్దేశం ఒక్కరు కూడా మాట్లాడలేదు కనీసం రెండు నిమిషాల మౌనం కూడా పాటించలేదు చనిపోయిన పిల్లల గురించి కోనగిరి పాడకం ముందే ఇలా ఇంకో అమ్మాయి చనిపోయింది రేపు ఇంకో అమ్మాయి అనుకోవద్ది గ్యారంటీ ఉన్నది రికార్డుతే డొక్కార్ని కుటుంబాలు మా బతికే తెల్లారింది కనీసం వీళ్ళ బతుకులను బాగుండాలని పిల్లలు తీసుకొచ్చి ప్రభుత్వ గురుకుల పాఠశాల పెడితే ఇలా గురుకుల పాఠశాల కూడా పిల్లల బతుకుల గ్యారంటీ లేదు నేను అంటున్నా యా రేవంత్ గారు మీకు దండబేడి చెప్తున్నా మీ ఆరు గ్యారంటీలు తెలంగాణకు లేకపోయినా మంచిదే సార్ కానీ మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు సజీవంగా ఉంటారని గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు బాగా చదువుకుంటారని గ్యారంటీ ఇవ్వండి మీ ఆరు గ్యారంటీ లేకపోయినా మంచిది తెలంగాణ సమాజానికి కానీ మా పిల్లల ప్రాణాలకు మా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ కావాలి మీరు అక్కడ ఊసు ఇక్కడ మంత్రి లేడు ఒక ఎమ్మెల్యే రాలే ఎవరు రాలే మరి ఎట్లా ఈ పిల్లల ఈ తల్లిదండ్రుల చూసుకునేది అందరు కూడా సుధార్పంచారు కూలీలు వీళ్ళందరూ కూడా ఈ కూలీలు వాళ్ళ జీవితాలు బాగుండాలి వాళ్ళ పిల్లల జీవితాలన్నా బాగుండాలని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే ఘోరంగా ఉండదు అందుకొరకే అర్జెంట్గా మరి ఈ రోజు నేను బాడీ రోజు వచ్చిన హాస్పిటల్లో ఎంతో అంటే అమ్మ ఒక డాక్టర్ అయింది బైపీసీ స్టూడెంట్ చాలా నిర్జీవంగా పడున్నది ఒకసారి ఆలోచించండి మన పిల్లలకి అట్లయితే ఊపికుంటాము ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము దయచేసి గురుకుల పాఠశాలలో ఆశ్రమ పాఠశాలలో అది ప్రైవేటు పాఠశాల అయినా ప్రభుత్వ పాఠశాల అయినా సైకాలజిస్ట్ ను పెట్టండి ఒక కౌన్సిలర్ ను పెట్టండి పిల్లలు అన్ని విషయాలు టీచర్లకు చెప్పుకోలేరు పిల్లలు అన్ని విషయాలు తల్లిదండ్రులకు చెప్పుకోలేరు ఒక థర్డ్ పార్టీ కౌన్సిలర్ ను పెట్టండి లేకపోతే సైకాలజిస్ట్ ను పెట్టండి వాళ్ళ మనోభావాలు పిల్లలు చెప్పుకుంటారు వాళ్ళతోని రహస్యంగా చెప్పుకుంటారు అని చెప్పిన వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు పిల్లలు ఆ కౌమార దశలో రకరకాల ఆలోచనలు వస్తాయి ఆ ఆలోచనలు అన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ ను పెట్టండి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక కౌన్సిలర్ ను పెట్టండి అని చెప్పినాం ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేరు ఒక్కడంటే ఒక్కరు మాట్లాడతలేదు అసెంబ్లీలో మాట్లాడతలేరు అసెంబ్లీ బయట మాట్లాడుతూ వాడిని వీడి తిప్పుకోంగా వీడిని వాడు తిప్పుకో ఆ శ్వేతపత్రం ఇంకోటి అంటాడు ఇంకోటి నల్లపత్రం ఇంకోటి అంటాడు ఈ పత్రాలతోనే నాశనం చేస్తున్న టైం అంతా కానీ ఈ పిల్లల జీవితాల గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు అందుకొరకే మేము మళ్లీ మళ్లీ డిమాండ్ చేస్తున్నాం ఈ సంఘటనకు బాధ్యులైన ప్రిన్సిపల్ ను వెంటనే సస్పెండ్ చేయాలి ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి మూడవది ఈ బాధిత కుటుంబానికి లక్ష కోటి రూపాయలు ఎక్స్క్రేషన్ అదే అదేవిధంగా ప్రతి గురుకుల పాఠశాలకు ప్రతి హాస్టల్కు అది ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా కంపల్సరీ సైకాలజిస్ట్ లేకపోతే కాన్సల్టేట్ గా చర్యలు తీసుకోవాలి అంతవరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నా